Yeleru project సామర్థ్యం 1,85,000 క్యూసెక్కులుగా ఉంది. అయితే కేవలం 47,000 క్యూసెక్కుల నీరు కిందికి విడుదల చేస్తేనే అనేక గ్రామాలు ముంపుకి గురవ్వటానికి ప్రధాన కారణం ఏలేరు ప్రాజెక్టు నిర్మించి 33 సంవత్సరాలు గడిచినప్పటికీ ఇప్పటి వరకు ఏలేరు కెనాల్ ఆధునీకరణ పనులు చేపట్టకపోవటం, కెనాల్ మెయింటెనెన్స్ లేకపోవటమే అనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇక ఏలేరు కెనాల్ కాలువ డిజైన్ చిన్నదిగా ఉండటంతో వరద వస్తే తట్టుకునే సామర్థ్యం లేదు. పైగా ఇటీవల పట్టణీకరణ నేపథ్యంలో అనేక లేఅవుట్లు పుట్టుకురావటం వల్ల కొన్ని ప్రాంతాల్లో కాలువలు పూర్తిగా మూసుకుపోయాయి. పైగా గత వైసీపీ ప్రభుత్వం ఏలేరు ఆధునీకరణకి ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవటం అన్నింటికన్నా పెద్ద కారణంగా చెప్పుకోవచ్చు అంటున్నారు నిపుణులు. ఇక దీనిపై మరింత సమాచారం మా తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి దుర్గారావు అందిస్తారు. Over to Durgarao.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే మెట్ట ప్రాంతంగా పేరుగాంచిన ప్రత్తిపాడు, జగ్గంపేట, పిఠాపురంలో ఇటీవల భారీ వరదలు సంభవించడానికి గల కారణం ఏమిటి? ఇది ప్రకృతి వైపరీత్యమా లేదా ప్రభుత్వాల నిర్లక్ష్యమా? ఏలేరు ప్రాజెక్టు వాల్యూ 1,85,000 క్యూసెక్కులు నీరైనప్పటికీ కేవలం 47 క్యూసెక్కులకే ఇంత భారీ వరద ఎందుకు సంభవించింది? ఏలేరు కాలువలో ఇటీవల కాలంలో భారీ అక్రమాలకు గురైన నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఇరిగేషన్ అధికారులు తిరిగి కూడా దీనికి నిదర్శనమా? మరియు ఆధునీకరణ పనులు చేపట్టని గత పాలకుల నిర్లక్ష్యమా? ఇటీవల ఏలేరు కాలువలపై భారీగా సంభవించిన వరదపై Aadhan TV ground report. తూర్పుగోదావరి జిల్లాలోని మెట్ట ప్రాంతాలన్నీ వరదలతో అతలాకుతలం చేసిన ఏలేరు ప్రాజెక్టు దగ్గర ఉన్నాం మనం ప్రస్తుతం. అది తూర్పుగోదావరి జిల్లాలో గడిచిన 4 రోజుల్లో అయితే భారీ ఎత్తున వరదలు స్తంభించడానికి ఈ ప్రాజెక్టులోనే నీరే కారణమని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎగువన కురుస్తున్న వర్షాలకైతే భారీ ఎత్తున ఈ ప్రాజెక్టు నిండుకొండ రావడంతో దిగువ ప్రాంతాలకి వర్షాల నీరు వదలడంతో అయితే దిగువ ప్రాంతాలు, లోతుటి ప్రాంతాలకి వరద నీరు వదలడంతో ఒక్కసారిగా ప్రాంతాలన్నీ వరద మునిగాయని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం ఏలేరు ప్రాజెక్టు దగ్గర ఉన్నాం. ఏలేశ్వరం నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉండే ఏలేరు ప్రాజెక్టు 1991లో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి సంజీవ్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టుని నిర్మించారు. ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం మెట్ట ప్రాంతాల్లో ఉండే 900 ఎకరాలకి నీరు అందించడం, సస్యశ్యామలం చేయడమే ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ ప్రాజెక్టుకి నీరుకు అటు ఏజెన్సీ ప్రాంతం, ఇటు అడ్డతీగలో, ఇటు బుడమేరు, వడిమేరు ఉన్న ప్రాజెక్టు నీళ్ళు ఈ ప్రాంతానికి చేరుకుంటాయి. ఈ ప్రాంతానికి చేరుకుని అక్కడ నుంచి కిందకైన మెట్ట ప్రాంతాల్లో ఉన్న ఎర్రవరం, అలాగే జగ్గంపేట నియోజకవర్గాల్లో ఉన్న రాజుపాలెం, అలాగే కిర్లంపూడి మీదుగా రాపర్తి, రాయవరం మీదుగా అలాగా ఉప్పాడ, యూకొత్తపల్లి మీదుగా వెళ్ళి అలా సముద్రంలో కలుస్తుంది ఈ ప్రాజెక్టు. ప్రస్తుతం నీటిలన్నీ గేట్లన్నీ బట్టి దిగువ ప్రాంతానికి వరద నీరు వదిలేయడంతో ఖాళీగా మనకి దర్శించింది. ఈ వరద నీరే అక్కడ ప్రాంతాల్ని ముంచెచ్చిందని చెప్పొచ్చు. అటు రాజుపాలెం కావచ్చు, ఇటు కిర్లంపూడి కావచ్చు, ఇటు రాపర్తి కావచ్చు, ఈ ప్రాంతాలనే, ఈ ప్రాజెక్టు ప్రాంతాల్లో ఇప్పుడున్న ఖాళీగా ఉన్న నీరు ఇదే ముంచెత్తిందని మనకు స్పష్టంగా తెలుస్తుంది. గత 4 రోజుల నుంచి వరదల బీభత్సం సృష్టించడానికి ఏలేరు ప్రాజెక్టు ఎన్నడూ లేని విధంగా 45,000 క్యూసెక్కుల నీరు ఒకేసారి రావడంతో దిగువకి 25,000 క్యూసెక్కుల నీరు వదలడంతో ఒక్కసారి వదలడంతో రాజుపాలెం, కిర్లంపూడి, మరి రాపర్తి, అలాగే అగ్రహారం పరిసర ప్రాంతాల్లో కట్టలు తెగి గ్రామాల్లోకి నీరు ప్రవేశించింది. అలాగే దాదాపు 620 ఎకరాల వరకు కూడా నష్టం ఏర్పడడానికి గల కారణం ఈ ప్రాజెక్ట్ నీళ్ళే అని మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఏలేరు ప్రాజెక్టు నుంచి వచ్చిన నీరు ఎర్రవరం, రాజుపాలెం మీదుగా రాపర్తిలో ప్రాంతంలో కలుస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంతం ఇదే. పూర్తిగా గండి కొట్టింది. రహదారి చూడొచ్చు మనం, ఏటిగట్టు ఉంటుంది. ఏటిగట్టు ఈ విధంగా ఉంటే ఏ విధంగా గండి కొట్టి ఈ రహదారిని ఏ విధంగా అయిందో, ధ్వంసమైందో మనం చూడొచ్చు. ఏలేరు కాలువ వరద దాటికైతే రహదారులు కూడా దెబ్బతిన్నాయని మనకి స్పష్టంగా తెలుస్తుంది. మనం చూస్తున్నప్పుడు విజువల్స్ రూపంలో చూస్తున్నాం. రాపర్తి గొండిగట్టి కాలువ దగ్గర మనం ఉన్నాం. ఇది పిఠాపురం నియోజకవర్గం. సాక్షాత్తు డిప్యూటీ సీఎం నియోజకవర్గంలో కూడా భారీ ఎత్తున వరదలకి విధ్వంసం, పంట నష్టం జరిగింది. గ్రామాల్లోకి నీటి మునగడానికి ప్రత్యేక ఉదాహరణ మనం ఈ పంటని అలాగే ఈ కాలువను చూస్తున్నాం. ఏ విధంగా రహదారి ధ్వంసమైందో ఒక చెరువులాగా, ఒక చిన్న సైజు కాలువలా కనబడుతుంది మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఈ ప్రాంతం నుంచి గండి కొట్టడం వల్ల ఇటు రాపర్తి, ఇటు బీపత్తిపాడు, మాధవరం మరియు పిల్లంక కొన్ని గ్రామాలు కూడా నీటి మునిగాయని చెప్పొచ్చు. భారీ ఎత్తున గ్రామాల్లోకి ఇంట్లో కూడా నీరు చేరిందని కూడా మనకి ఈ గండి కొట్టడం వల్ల, ఈ కాలువ గండి కట్టడం వల్లనే మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ మనతో మాట్లాడడానికి కొంతమంది రైతులు కూడా అందుబాటులో ఉన్నారు. వాళ్ళని మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఎప్పుడైనా ఇలా జరిగిందంటారా?
ఎప్పుడూ జరగలేదండి. ఇన్ని రోజులు బట్టి నుంచి, చాలా రోజులు బట్టి నుంచి ఉన్నది కానీ ఇప్పటి నుంచి మేము చిన్నతనంలో చూసాం కానీ ఎప్పుడు ఇలా గండి కొడతాం జరగలేదండి. చాలా గట్టిగా బీభత్సంగా కొట్టిందండి గండి అయితేని. చాలా గట్టిగా ఉంటుంది గట్టు కూడా, అంత గట్టిగా ఉన్న గట్టు కూడా చాలా బీభత్సంగా కొట్టేసింది గండి అయితేని.
అలా జౌనిపల్లి లంక గ్రామాలన్నీ,
చాలా ఇదిగాని ఇలాగా 3 ఊళ్ళు ఉన్నాయండి దీని మీద. కొంచెం దీనంటూ కూడా 3 ఊళ్ళు జనం కూడా వెళ్తుంటారండి. ఆ ఊళ్ళు జనం కూడా చాలా ఇబ్బంది పడ్డారండి. మొత్తం ఈ గండి కొట్టడం వల్ల పిఠాపురం చుట్టుపక్కల ప్రాంతాలన్నీ మొత్తం నీటి మునిగాయండి. దీనివల్ల గొల్లప్రోలు ఇవన్నీ మునిగినాయండి శుభ్రంగానే. బాగా బీభత్సంగా కొట్టిందండి గండి అయితేనే. ఎప్పుడు చూడలేదండి అలా గండి కొడతాం ఇక్కడ. ముందు మునుపు గట్ట ఎప్పుడు కొట్టలేదండి గండి ఇక్కడ. అదండి
మీరేం పంట పండిస్తూ ఉంటారు?
వరి పంట అండి.
వరి అండి, వరి పంట అండి.
వరి పంట 2 పంటలు పండుతాయండి. ఈ కాలం మీద, ఏలూరు కాలం మీదే పండుతాయండి ఈ 2 పంటలు కూడా. కానీ ఇంత బీభత్సంగా ఎప్పుడూ జరగలేదండి. గండ్లు కొడతాం అయితే ఎప్పుడూ అవ్వలేదండి లాగా.
కొంతమంది స్థానికులు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే పని చేద్దాం. చూడండి, ఎప్పుడు ఈ రహదారి ఎక్కడ వరకు వెళ్తుంది, ఏ ఊర్లు కలుపుతుంది?
జోనిపల్లి వెళ్తుందండి ఈ రహదారి. ఈ రహదారి జోనిపల్లి వెళ్తుందండి. అంతే అండి, జోనిపల్లి వెళ్తుంది. ఈ వర్షానికి పంటలన్నీ కూడా నేలమట్టం అయిపోయి పని చేయకుండా పోయాయండి.
జోనిపల్లి, నరసింహపురం
మొత్తం ఈ ప్రక్కకి వచ్చేసి గొల్లప్రోలు అండి, భోగాపురం ప్రత్తిపాడు అండి, భోగాపురం అండి, జోనిపల్లి అండి, నరసింహపురం అండి. పంటలన్నీ కూడా నీటి మట్టం అయిపోయాయి.
నీళ్ళు కానీ నీళ్ళు వచ్చినాయి నీళ్ళు.
ఇంట్లోకి,
ఇంట్లోకి రాలేదండి. జోనిపల్లిలో వచ్చేయండి, జోనిపల్లి వచ్చేయండి.
జోనిపల్లి ఇంట్లోకి పోయింది. జోనిపల్లి
రాపర్తి బాగానే ఉందండి సార్. తర్వాత భోగాపురం ప్రత్తిపాడు ఇవన్నీ కూడా రోడ్డు మీద నీరు వచ్చింది సార్.
పంటలు మొత్తం భూస్థాపితం అయిపోయినాయి.
పంటలు మాత్రం పని చేయకుండా పోయాయి సార్.
మొత్తం పంటలు పనిచేయలేదండి మొత్తానికి.
అక్కడ హెవీ రెయిన్ పడటం వల్ల మనకి ఒకేసారి ఫ్లడ్ వచ్చింది. సుమారుగా 50,000 వరకు ఒకేసారి ఫ్లడ్ వచ్చిందండి. అప్పటికి మాకు ఉన్నది 20 టీఎంసీల వాటర్ ఉండడం వల్ల మేము అంత ఫ్లడ్ని కూడా రిజర్వాయర్లో అకామిడేట్ చేస్తూ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మెల్లమెల్లగా కిందకి వదలటం వల్ల ఇదైనా కొద్దిగా తగ్గిందండి డిజాస్టర్ అన్నది. అదే మేము కానీ ఇంకా స్పీడ్గా ఏమైనా నీళ్ళు విడిచిపెడితే ఇంకా ఈ డ్యామేజ్ అనేది ఇంకా ఎక్కువగా జరిగేది. మాకు చాలా కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్తో చాలా కేర్ఫుల్గా కిందకి విడిచిపెట్టామండి. దానివల్ల మనకి డ్యామేజ్ తగ్గాయి. ఇది మనకి 1991లో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిందండి. కంప్లీట్ అయినాక మనకి 6/10/2007 మనకి 42,000 ఫ్లడ్ వచ్చిందండి. 4/11/2012లో 30,000 ఫ్లడ్, తర్వాత ఇదే ఎక్కువ ఫ్లడ్ అనమాట ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయినాక. దీనివల్ల ఇప్పుడు ఏంటంటే ఒకేసారి మనకి 50,000 రావడం అనేది మేమైతే ఒక 28,000 వరకే కిందకి విడిచిపెట్టామండి. దీనివల్ల ఇక్కడికి మా ఉన్న పెద్దాపురంలో ఉన్న పిఠాపురం, పెద్దాపురం ఈ మండలాలన్నీ కూడా బాగా ముంపుకు గురయ్యాయండి.
ఏలేరు వరద ఉధృతి తగ్గినప్పటికీ కూడా రైతన్నలో కన్నీటి కష్టాలు మిగిల్చింది. దాదాపు 62,000 ఎకరాల్లో అటు వరి కావచ్చు, ఇటు వాణిజ్య పంటలు నష్టం వాటిల్లింది. పెట్టిన పెట్టుబడులు కూడా వెనక్కి తిరిగి రావటం లేదని చెప్పి రైతన్నలు ఆవేదన చెందుతున్నారు. మరోసారి ఏలేరు కాలువకి ఇలాంటి వరద ఉధృతి రాకుండా శాశ్వత పరిష్కారం చూపించాలని చెప్పి రైతన్నలు కోరుకుంటున్నారు. ఇది ఏలేరు కాలువ వరద ఉధృతిపై గ్రౌండ్ రిపోర్ట్. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో దుర్గారావు, aadhan TV, Kakinada జిల్లా నుంచి.